Foodies, welcome to A one cooking Vijayawada. ఈరోజు నేను హైదరాబాదీ స్పెషల్ బటర్ చికెన్ చేస్తున్నాను. చూడండి, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ సైజులో ముక్కలు ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో నానపెట్టండి. మ్యారినేట్ బౌల్లో వేసుకోండి. First tandoori masala powder one tablespoon వేసుకోవాలి. Half teaspoon turmeric, two teaspoons of Kashmiri red chilli powder, పావు teaspoon black pepper powder, two teaspoons of ginger garlic paste, four spoons of curd, half lemon juice వేసుకోండి. దీనిని బాగా కలుపుకోండి. కలుపుకొని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్కి పెట్టేయండి సైడ్లో. చూసారా, మిక్స్ చేసేసాను. మూత పెట్టండి హాఫ్ అన్ అవర్. ఒక ఫ్రై ప్యాన్ తీసుకోండి. దాంట్లో ఒక ట్వంటీ పీస్ కాజు వేసుకోండి. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ఒక four spoons of coconut powder, లో ఫ్లేమ్లో ఇలాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక ఆరు మీడియం సైజ్ టమాటాలు ఇలా కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలండి. టమాటా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి, ఇది ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఫైన్ పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో ఒక five tablespoon of oil వేసుకోండి. మ్యారినేట్ అయిపోయిందండి హాఫ్ అన్ అవర్. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఆ ఆయిల్లో ఈ పీసెస్ వేసుకోవాలి. చూసారా, ఇది బాగా కుక్ అయిపోవాలి చికెన్, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ ఫ్రై అయిపోయింది. ఈ రకంగా ఫ్రై అవ్వాలి. చూడండి, కొంచెం కలర్ మారింది చూసారా. ఇలా ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఉడికిపోయిందండి చికెన్. చికెన్ పీసెస్ సెపరేట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకుందాం. హీట్ అయిపోయింది. ఒక బిగ్ సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకోండి, చాప్డ్. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎనిమిది వెల్లుల్లిపై రెబ్బలు తీసుకొని దాన్ని పీల్ చేసి ఇలాగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు లో ఫ్లేమ్ చేసుకొని మసాలాస్ వేసుకుందాం. Powders one teaspoon red chilli powder, పావు teaspoon turmeric, one teaspoon coriander powder, half spoon garam masala, half spoon జీలకర్ర పౌడర్. ఒక గ్రీన్ చిల్లీ ఇలా చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కాజు టమాటా పేస్ట్ చేసుకున్నాంగా, అది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. పేస్ట్కి సరిపోయినంత సాల్ట్, కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఆప్షనల్ అది, మీ కావాలంటే వేసుకోండి, లేకపోతే మీ ఇష్టం. ఈ గ్రేవీ కుక్ అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి నెక్స్ట్ మన చికెన్కి స్మోక్ ఫ్లేవర్ ఇద్దామండి. ఇప్పుడు ఆ చికెన్లో చార్కోల్ హీట్ చేసుకొని పైన కొద్దిగా నెయ్యి వేసేయండి, స్మోక్ వచ్చింది. తర్వాత మూత వేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ షుగర్ యాడ్ చేసుకోండి లైట్గా. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, స్మోక్ స్మోకీ ఫ్లేవర్ వచ్చేసింది చికెన్. ఆ చికెన్ తీసుకొని గ్రేవీలో యాడ్ చేసుకోండి. ఇది చికెన్ మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్. ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకున్నాను హై ఫ్లేమ్లో. దాని తర్వాత half glass of water add చేసుకోండి. చూసారా, వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ అయిపోవాలండి. మూత పెట్టి చూసారండి, ఇది హైదరాబాదీ రెస్టారెంట్స్, ముస్లిమ్స్ రెస్టారెంట్లో ఇలాంటిది బటర్ చికెన్ దొరికిద్ది. సేమ్ టేస్ట్ మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నా వీడియో చూసి ట్రై చేయండి. ఫైవ్ మినిట్స్ కోసం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేయండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఫైనల్లీ మన బటర్ చికెన్ రెడీ. చూసారా? ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం.
చూసారా, ఫైనల్లీ మన Hyderabadi hotel restaurant style butter chicken ready. మీరు కూడా తప్పక ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.